హలో ఇన్స్పెక్టర్, బాగున్నారా? మమ్మల్ని జైల్లో పెట్టి మా మెడలు వంచి మా వెన్ను పూసలు విరిచి మమ్మల్ని జైలు కూడు తినిపిస్తానని ఛాలెంజ్ చేసావు కదరా. ఇప్పుడు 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 ఆ జైలు కూడా నేను తినిపించడానికి వచ్చాను.
ఓహో, నువ్వు అందుకా వచ్చింది? రేయ్, డబ్బుందన్న అహంకారంతో, రాజకీయం అండగా ఉందన్న అహంభావంతో ఆఫ్టర్ ఆల్ పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకోగలవేమో, కానీ ఈ రుద్రమరాయుడి చేతిలో నుంచి తప్పించుకోలేవురా.
చూడు ఇన్స్పెక్టర్, నన్ను సకల లాంఛనాలతో జైల్లో పెట్టిన నీ ధైర్య సాహసాలకు నా జోహార్లు.
ఏయ్, జోహార్లు వందనాలు తర్వాత. ఇంతకి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
రే చిన్న, వీడి పేరెక్కలు విరిచే బంధించండిరా.
అరే ఇన్స్పెక్టర్, నేను స్మగ్లింగ్ చేస్తుంటే చట్టం పట్టుకోలేక చేతులు ముడుచుకొని కూర్చుంది. నేను హత్యలు చేస్తుంటే న్యాయస్థానం న్యాయస్థానం పట్టుకోలేక నల్ల కొట్టు మొత్తం నలిగిపోయింది. సింగిల్ సింగిల్ హ్యాండ్తో ఈ దేశాన్ని కొల్లగొట్టగల కెపాసిటీ కెపాసిటీ నాలో ఉంది. అలాంటి నన్ను జైల్లో పెట్టిన నీ జీవితాన్ని చేతులారా పతనం చేసుకుంటున్నావు కదా.
రేయ్ భగవాన్, అస్తమించిన సూర్యుడు ఉదయించక మానడురా. నువ్వు నన్నేమి చేసినా నేను పోయినా నాలాంటి ఆఫీసర్లు ఒక్కడు కాదు వందల్లో వేల సంఖ్యలో వస్తారా. మీ అంతు చూస్తారు.
మాలాంటి రౌడీలకు, గూండాలకు, మాలాంటి రౌడీలకు గూండాల అండదండలేకపోతే మూడు రోజులకు ఒక ముఖ్యమంత్రి, వారం రోజులకు ఒక ప్రధానమంత్రి మారగలడు. కనుక మాలాంటి వారిని ఎవరు ఏమీ చేయలేరు. ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు within twenty four hours బయటికి రాగలం. అదే అదే మన కెపాసిటీ.
గుండాల మీద ఆధారపడే ప్రభుత్వాలు ఉండొచ్చురా. నీతికి నిజాయితీకి నిలబడ్డ నాలాంటి ఆఫీసర్తో తలపడటం నీకు మంచిది కాదు భగవాన్. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోయి నీ ప్రాణాలు కాపాడుకో.
చట్టాన్ని నా ఇంటి ముందు కుక్కలా కాపలా పెట్టాను. న్యాయాన్ని న్యాయాన్ని నా గుప్పట్లో దాచిపెట్టుకున్నాను. ధర్మాన్ని నా పాదాల కింద వేసే నలుపుతున్నా. నీలాంటి ఆఫీసరు ఒక్కడు ఒక్కడు కాదు కదా, వెయ్యి మంది వచ్చినా నన్నేమి చేయలేరు. ఏ చిన్న
సెలవి అన్నా.
మనల్ని దయాదాక్షిణాలు లేకుండా జైల్లో పెట్టిన వీడిని వీడి సెంటిమెంట్ మీద దెబ్బ కొట్టాలిరా.
అలాగే అన్నా,
ఏ చిన్న, వీడి భార్య శారదాను తీసుకురారా.
అలాగే అన్నా.
ఓ ఏ ఇన్స్పెక్టర్, ఎక్కడో అన్యాయం జరిగిందని ఎవరినో హత్య చేశామని మమ్మల్ని అరెస్టు చేశావు కదరా. ఇప్పుడు ఈ క్షణమే నీ భార్యని కాపాడుకోరా. ఏ చిన్న,
చెప్పన్నా.
దీని గుడ్డలు, అరే దీని గుడ్డలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఊడదీయరా. ఇది సిగ్గుచడి, సిగ్గు చచ్చే కుళ్ళి కృషించి చావాలి. అది చూసిన ఈడు, అరే అది చూసిన ఈడు గుండె పగిలా ఏడవాలిరా. అరే చిన్న, అది చూసిన మేము కడుపు పగిలాలా నవ్వాలిరా.
ఆగండిరా దుర్మార్గులారా, మీకు అక్క చెల్లెలు లేరా? తోబుట్టువులు లేరా?
ఓ
మీకు నేను తోబుట్టు లాంటి దాన్నే కదరా.
ఆహా
నేను ఆడదంటే ఆబల కాదురా, ఆది పరాశక్తి.
ఆహా
అలాంటి ఆడదానికి పుట్టిన మీరు సాటి ఆడదాన్ని బలత్కరించడం మగాడి లక్షణం కాదురా, పశువుల లక్షణం.
ఓ
ఛీ!
ఏ శారదా, పురాణాలు చెప్పి కథలు అల్లి మమ్మల్ని ముగ్ధ
శారదా, తల్లి పాలు తాగి ఆ తల్లిని రొమ్మునే గుద్దే నీచులు వీళ్ళు. వీళ్ళ కాళ్ళ మీద పడి ప్రాధేయపడకు శారదా, ప్రాధేయపడకు. నేనేమైపోయినా పర్వాలేదు, వాడి మాటలు నువ్వు విని నీ జీవితాన్ని నాశనం చేసుకోకు.
ఏయ్! ఇన్స్పెక్టర్, నేను ముగ్గుపాలతో నేర్చుకున్నది మాతృదేవోభవని కాదు, మాతృదేవోభవని కాదు, మాతృదేవోభవని. కనుక కనుక శత్రువు ఎంతటి బలవంతుడైనా వెన్నుపోటు పడవడమే రౌడీజంలో ఉన్న స్పెషాలిటీ. ఏ రుద్రమరాయుడు, నీ భార్యకు నాకు అక్రమ సంబంధం ఉన్నని ఇటు ప్రభుత్వాన్ని ఇటు పోలీసుల్ని నమ్మిస్తాను. ఆ నేరాన్ని నీపై మోపుతాను.
నీకు తోబుట్టు లాంటి దాన్ని నన్ను మా ఆయన్ని వదిలిపెట్టండి అన్నా.
అన్నా అన్నా అంటగా అన్నా అంటే జాలి తలించిన వదలడానికి నేను బుర్రిపాల బుర్రిపాల సూపర్ కృష్ణ కాదు, ప్రిన్స్ మహేష్ బాబుని కాదు, అల్లూరి సీతారామరాజు కానే కాదు. భగవాన్ భగవాన్ నరరూప రాక్షసుడు భగవాన్.
ఏ భగవాన్, ఒక్కసారి నా కట్లు విప్పరా, నా శక్తి ఏమిటో నీకు రుచి చూపిస్తా. ఏయ్!
ఏ రావే!